హలో ఆస్పరెంట్స్, తెలంగాణ అభ్యుదయ కవి, భావకవి, సినీ కవి అయినటువంటి దాశరథి కృష్ణమాచార్య 1925 జూలై 22న మహబూబ్ నగర్ జిల్లా చిన్నగూడూరులో జన్మించారు. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం సిద్ధించినప్పుడు నిజాం మాత్రం యూనియన్లో చేరక తాను స్వతంత్రంగా ఉంటానని ప్రకటించినప్పుడు నిజాం రాజు జన్మజన్మల బూజు అంటూ ఉద్యమ కవితావేశమూర్తి అయి సత్యాగ్రహానికి తలపడ్డారు. విద్యార్థి దశలోనే నైజాం నియంతృత్వానికి వ్యతిరేకంగా గలమెత్తి జైలుకు వెళ్లారు. ఓ నిజాం పిశాచమా, కానరాడు నిన్ను పోలిన రాజు నాకెన్నడేని అంటూ గర్జించారు. ఆయన రాసిన కవితల్లో ముఖ్యమైనది నా తెలంగాణ. అప్పుడున్నటువంటి సుజాతా పత్రికలో ఈ విధంగా కోటి తెలుగుల బంగారు కొండ కింద పరుచుకున్నట్టి సరస్సులోపల వసించి పొద్దు పొద్దున అందాలు పూలు పూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి, 1000 స్తంభాల గుడి నుంచి చెయ్యి సాచి ఎల్లోరా గుహలందున పల్లవించి శిల్పి ఉలుముక్కులో వికసించినట్టి నా తెలంగాణ కోటి పుణ్యాల జాన, మూగపోయిన కోటి తమ్ముళ్ళ గలాల పాట పలికించి కవితా జపమ్ము గూర్చి నా కళానుకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అంటూ ఈ తెలంగాణ భూమిపైన ఆయనకున్నటువంటి ప్రేమను వెలువరించారు. అదేవిధంగా ఆయన రచనల్లో ముఖ్యమైనవి అగ్నిధార, రుద్రవీణ, తిమిరంతో సమరం. ఈ తిమిరంతో సమరం అనే రచనకు 1974లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. 1977 నుంచి 83 మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఆస్థాన కవిగా ఈయన పనిచేశారు. అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ఈ ఆస్థాన కవి పదవిని రద్దు చేయడంతో మనస్తాపంతో మరణించారు. తెలంగాణ ప్రభుత్వం 2015 నుంచి దాశరథి కృష్ణమాచార్య అవార్డు పేరుతో తెలంగాణలోని సాహితీవేత్తలకు అందిస్తుంది. ఆ విధంగా ఈ తెలంగాణ గడ్డపై అంతటి ప్రేమను వెలువరించిన మహోన్నతమైన దేశభక్తి కలిగినటువంటి దాశరథి కృష్ణమాచార్య ప్రతి తెలంగాణ పౌరుని యొక్క గుండెల్లో సదా స్మరణీయులు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఒకసారి స్మరించుకుందాం. Thank you.